తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం ముత్యాలవారిపాలెం ముక్తపురి క్షేత్రంగా పిలువబడే శ్రీ శ్రీ భూ సమేత శ్రీ వరనాథ స్వామి వారి దేవస్థానంలో ప్రత్యక్ష దైవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడని సాక్షాత్తు వశిష్ఠ మహర్షులు ధ్యానం చేసిన స్థలంలో ఇక్కడ స్వామివారు ప్రతిష్ఠింపబడడం వల్ల మొక్కిన కోరికలన్నీ నెరవేరుతాయని ఇక్కడ భక్తులు అపారమైన నమ్మకం. కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవంగా స్వామివారి దర్శనమిస్తుంటారని సాక్షాత్తు తిరుమల తిరుపతిలో వెలిసిన శ్రీనివాసుడులాగా ఇక్కడ స్వామివారి కొలువై ఉన్నారని 7 వారాలు ప్రదక్షిణాలు చేసి 7 వారాలు తాంబూలం తీసుకొని స్వామివారిని దర్శించుకుంటే చేసిన పాపాలు పోయి పాపభీతి పొందుతారని, సకల సౌభాగ్యాలతో పాటు అష్ట ఐశ్వర్యాలు స్వామివారు సిద్ధిస్తారని ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ ఆలయం గోదావరి నదీ తీరం అతి దగ్గరలో పచ్చని కొబ్బరి అరటి తోటలు, పచ్చని పైరుల మధ్య స్వామివారు వరప్రసాద్ గురువు గారిచే ఎంతో అద్భుత రూపంలో ప్రతిష్ఠింపబడ్డారని, ఎంతో ప్రశాంతంగా ఉండే స్వామివారు చూపర్లను ఆకట్టుకునే విధంగా దర్శనమిస్తారు. స్వామివారిని ప్రత్యక్షంగా చూడడమే తప్ప వీడియోలు కానీ ఫోటోలు కానీ చిత్రీకరించడం నిషేధం అంటూ కూడా బోర్డులు దర్శనమిస్తాయి. స్వామివారిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల గ్రామాలతో పాటు పక్క జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారని ఇక్కడ గ్రామస్తులు చెప్తూ ఉంటారు. అలాగే ప్రతి శుక్ర శనివారాలలో స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు ఉచితంగా అన్నప్రసాదం ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. భక్తులందరూ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని పుణ్యం ప్రాప్తి పొందాలని వరప్రసాద్ గురువు గారు భక్తులను ఉపదేశించి మాట్లాడారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా వీడియో జర్నలిస్ట్ ఆదిత్యతో శ్రీనివాస్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుండి అందిస్తారు.
జిల్లా పెరవలి మండలానికి సంబంధించి ముత్యాలవారిపాలెం అంటే ముక్తపూరి క్షేత్రం అని ప్రసిద్ధిగాంచి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడని భక్తులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ వస్తూ ఉంటారు. అలాగే వరనాథ స్వామిని నెలకొల్పడానికి ఇక్కడ ఏదైతే గురుస్వామి ఉన్నారో వారు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ ఆలయాన్ని నెలకొల్పడం జరిగింది. ఇలాగే ఇక్కడ కొబ్బరి తోటలమయాన్ని, అరటి తోటలమయాన్ని ఎంతో ఆహ్లాదకరంగా ఉండి ఈ దేవస్థానానికి భక్తులు కూడా ఏదైతే శనివారం వేలాదిగా తరలి వస్తుంటారు. ఇక్కడ ఏదైతే ముత్యాలవారిపాలెంలో మారుమూల గ్రామంలో ఈ దేవస్థానాన్ని నెలకొల్పినప్పటికీ కూడా భక్తులు మాత్రం భక్తి శ్రద్ధలతో వస్తూ ఉంటారు. వారి కోరికలు కూడా ఏదైతే శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు తిరుమలలో ఉన్నట్టే ఉంటారు, కోరికలు కూడా సేమ్ అలాగే నెరవేరుతాయంటే కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి భక్తులు ఇక్కడ కొలువై తీరారు. ఏదైతే ఈ రోజు శనివారం కావడంతో కూడా ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులందరూ రావడం జరిగింది. అలాగే కూడా ప్రతి వారం కూడా అన్న సమారాధన కూడా ఏదైతే అన్న సంతర్పణ కూడా చేస్తూ ఉంటారు. అలాగే కూడా భక్తులు కూడా ఉదయాన్నే వచ్చి మధ్యాహ్నం భోజనం కూడా చేసి ఎంతో ఆహ్లాదకరంగా ఆనందంగా కూడా వెళ్తూ ఉంటారు. వారు కోరికలు కూడా నెరవేర్చే శ్రీ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొలువయ్యారని చాలా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచే కాదు, దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. వారి మాటలు అడిగి తెలుసుకుందాం. అసలు ఇక్కడ వెంకటేశ్వర స్వామిని ఎందుకు నెలకొల్పారు, ఇక్కడ ఈ నెలకొల్పాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఈ అరటి తోటలు కొబ్బరి తోటల మయాన్ని ఎంతో ఆహ్లాదకరంగా వెంకటేశ్వర స్వామి వెలిచారు. అసలు వారి మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం, ఏ రకంగా ఇక్కడ కోరికలు కోరికలు నెరవేరుతున్నాయి, అలా భక్తులు కూడా ఎంత పెద్ద ఎత్తున ఎందుకు వస్తున్నారని తెలుసుకునే కార్యక్రమం చేయబోతున్నాం. భూ సమేత వరనాథ స్వామి సంబంధించి ఆలయానికి సంబంధించి సేవలు చేసే మనతో పాటు భక్తులు ఉన్నారు. వారి మాటలు అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, అంటే ఇక్కడ ఈ ముత్యాలవారిపాలెంలో ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ తోటల మయన్న వెంకటేశ్వర స్వామి వెలవడం, సేమ్ సాక్షాత్తు ఏదైతే తిరుపతిలో వెలిసిన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినట్టుగానే విగ్రహం కూడా ఉండడం, కానీ ఈ ఆలయంలోకి ఎటువంటి వీడియోలు కానీ ఫోటోలు కానీ అనుమతించకపోవడానికి కారణం ఏంటి? కానీ ఇంత ప్రసిద్ధి చెందడానికి చుట్టుపక్కల నుంచి కూడా భక్తులు రావడానికి గల కారణాలు ఏంటంటారు?
మేమైతే స్వామివారిని విగ్రహంగా భావించట్లేదండి. డైరెక్ట్ గా స్వామివారు ఇక్కడే ఉన్నారనే ఉద్దేశంతోనే భక్తులు రావడానికైనా ఏదైనా రీజన్ అదే అండి. ఎందుకనంటే ఇక్కడికి వచ్చి స్టార్టింగ్ అంటే ఏ గుడైనా స్టార్టింగ్ నుంచి డెవలప్మెంట్ అనేది కష్టం. అయితే ఇక్కడికి వచ్చి వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు ఒకళ్ళు వచ్చారనుకోండి, ఇంకా ఇద్దరు ముగ్గురికి చెప్తారు. ఇక్కడ జరిగే పర్వాలు ఎలా ఉంటాయంటే అండి, 4 శనివారాలు, 2 ఏకాదశులు, ఒక శ్రవణ నక్షత్రం. ఎవరైనా కోరికలు తీరని వాళ్ళు ఉంటే 7 శనివారాలు చేసుకుని ఇక్కడ శ్రీ ప్రదక్షిణ అని గురువు గారు వరప్రసాద్ గురువు గారు ఆధ్వర్యంలో జరుగుతుందండి సేవలన్నీ కూడా. 7 ప్రదక్షిణలు చేసుకుని, 7 శ్రీ ప్రదక్షిణలు చేసి, 7 శనివారాలు చేసి, 7 తాంబూలాలు తీసుకున్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళు ఎటువంటి కోరికైనా, అంటే ప్రపంచంలో కోరికలు లేని మనిషి అంటూ ఎవ్వడూ లేడు. కోటీశ్వరుడికి ఉండే కోటీశ్వరుడికి ఉంటే కొంతమంది పిల్లలు సంథింగ్ ఏదైనా కానీ అటువంటి ఏమున్నా ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని నెరవేరుస్తాను. అంటే ఇదంతా మా గురువు గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. నమ్మిన వాళ్ళకి నమ్మినట్టు. నెక్స్ట్ మొన్న రీసెంట్ గా దసరాకి ఒక 13 రోజులు ఈవెంట్ చేశామండి, వైభవోత్సవాలు. అది ఫస్ట్ టైం మేము చేసామండి. ఎవరెదర వాటిని ఇంకా పెద్దగా ఇంప్లిమెంట్ చేసుకుందామని అనుకుంటున్నాము. ఇందులో జరిగే సేవలు ఏంటంటే ఫస్ట్ శనివారం ఎర్లీ మార్నింగ్ నవనీత సేవ చేస్తామండి. అంటే సుప్రభాతం కామన్, ఇంకా అది మన తిరుపతిలో చేసినట్టు నవనీత సేవ. సెకండ్ అది వచ్చేసి శనివారం సేవ. థర్డ్ వచ్చేసి తిరుప్పావడి సేవ. ఇంకా తర్వాత అన్నప్రసాద వితరణ అవన్నీ ఇంకా కామన్ అండి. ఇంకా అవి శ్రవణానికి వచ్చేసిన తర్వాత సేమ్ ఈ సేవలన్నీ కామన్. నెక్స్ట్ తాంబూల సేవని స్వామివారిని కాయిన్స్ తో తులాభారం వేస్తారండి, రూపాయి కాయిన్లతో. ఆ తులాభారం కాయిన్స్ మనకి పంచి పెడతారనమాట తాంబూలం కింద. అది ఎవరైతే తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారో మనస్ఫూర్తిగా నమ్మి చెప్తున్నానండి నేను. ఎందుకంటే ఆల్రెడీ స్వీయ అనుభవాలు బోల్డ్ మంది ఉన్నారు, సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకునే చెప్తున్నాను.
ఆ రోజు శ్రవణ నక్షత్రం రోజు ఈ ఈవెంట్ జరుగుతుందండి. ఒక ఏకాదశికి తులసి పూజ చేసుకుంటాము, ఒక ఏకాదశికి అభిషేకం చేసుకుంటాం. ఇది కంప్లీట్ టెంపుల్ గురించి అయితే
అంటే ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నప్పటికీ కానీ ఈ తక్కువ టైంలో ఎంతో పుణ్యక్షేత్రం అయ్యి ఇక్కడ మరి అంటే కోరికలన్నీ తీర్చే దేవుడిగా ఓ అభయ హస్తం ఇవ్వడం అంటే గురువు గారే ఇక్కడ ఈ ఆలయాన్ని నెలకొల్పడానికి కారణం ఏమైనా ఉన్నాయంటారా?
చెప్పండి. యాక్చువల్లీ మా గురువు గారు చెప్పింది అయితే ఏంటంటే, ఇప్పుడు మేము ఉండే స్థలం ఇది ఎప్పుడో ఋషులు వశిష్ఠ మహర్షి అలా వాళ్ళు సంథింగ్ ఏంటది ధ్యానం చేసింది వశిష్ఠ మహర్షుల వారి ప్లేస్. అంటే ఇక్కడ దగ్గరలో బ్రహ్మగుండాల క్షేత్రం అని ఉంది కండి, అది నమ్ముతారండి. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు ఇప్పటికీ మనకి ఇవి జరుగుతాయి చూడండి, 12 సంవత్సరాలు పుష్కరాలు జరిగినప్పుడు బ్రహ్మగుండం క్షేత్రంలో వచ్చి చేస్తారు. ఎందుకని అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్నానం చేశారు అని చెప్తారు. మాకు తెలీదు, ఎప్పుడు పురాతన కాలం మనం చూడం కదండి. అలా ఓన్లీ ఈ స్థలానికి ఒక ప్రసిద్ధి ఉందండి. అందుకే స్వామివారు ఎన్నున్నా ఏమో మా గురించి నెతుకుని ఇక్కడ నిలబెట్టారేమో అని మేము అనుకుంటాం. యాక్చువల్లీ స్టార్టింగ్ నుంచి కొంచెం కరోనా వచ్చి డల్ అయింది, కానీ స్వామి అయితే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఓకే ప్రతి శ్రావణం వైభవోత్సవం ఈవెంట్ నుంచి మాత్రం చాలా బాగుందండి.
అంటే ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్న సమారాధన, అన్న సందర్భం కూడా చేస్తూ భక్తులు ఎంతో కూడా నమ్మకంతో వస్తూ ఉంటారు.
వస్తారండి.
అంటే ఇంత ఖర్చుని, ఇంత వ్యయాన్ని ఏ రకంగా ముందుకు సాగుతుందంటారు?
అంత భగవంతుడి దయండి. అంటే యాక్చువల్లీ ఈ టెంపుల్ మీద వచ్చి గుడి రన్ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఈ కష్టం అంతా గురువు గారే పడుతున్నారండి చెప్పాలంటే. అంత భగవంతుడు ఇస్తాడని మనం చేస్తాం అంతే.
అంటే అతి ఏదైతే సముద్ర తీరం అతి దగ్గరలో చెరువులోనే ఈ ఆలయం నెలకొల్పడం, ఈ కొబ్బరి తోటలు, ఈ అరటి తోటల మయాన్ని ఎంతో ఆహ్లాదకరంగా ఉండే ఈ వాతావరణాన్ని కోసం అంటే భక్తులు కూడా కోరికలు నెరవేర్చడం, కోరికలు స్వామివారు నెరవేరుస్తున్నారని వివిధ ప్రాంతాల నుంచి కూడా భారీగా రావడం అంటే దీన్ని ఏ రకంగా తీసుకొచ్చి అంటారు పరిగణలో?
అవునండి. ఎలా పరిగణలో తీసుకోవచ్చు అనేదంటే నమ్మకం అండి. ఫస్ట్ నమ్మకం ఉండాలి. మీరే అంటున్నారు కదా చాలా గుళ్ళు ఉన్నాయండి, ఈ గుడికి ఎందుకు వస్తున్నారు అని. ఈ గుడికి నమ్మి అక్కడ ఉన్నది విగ్రహం కాదు స్వామి అని నమ్మిన వాళ్ళే వస్తారండి. ఇది పక్కా నేను చెప్తున్నాను. అది.
నమ్మకంతో ప్రజలు భక్తులు వస్తూ ఉంటారు. అలాగే మేము ఏదైతే 6 వారాలు 7 వారాలు కోరికలు నెరవేరిన తర్వాత కంపల్సరీ కూడా భగవంతుడు సాక్షాత్తు నెరవేరుస్తాడనే నమ్మకం మా అందరికీ ఉంది. కాబట్టి ఇక్కడ ఇంత దూరం ఇంత మారుమూల గ్రామంలో ఉన్న ఇక్కడికి వచ్చి తీరుతూ ఉంటామని చెప్పేసి భక్తులు.